హైదరాబాద్ గాంధీ భవన్ వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. గాంధీ భవన్ ముట్టడికి బీజేపీ నేతలు యత్నించారు. బీజేపీ ఆఫీస్పై దాడికి నిరసనగా గాంధీ భవన్ను ముట్టడించారు. గాంధీ భవన్ ముందున్న ఫ్లెక్సీలను చించివేసి గాంధీ భవన్పై రాళ్లు రువ్వారు. ఈ నేపథ్యంలో బీజేపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకోగా పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. అనంతరం బీజేపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ గాంధీ భవన్ వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. గాంధీ భవన్ ముట్టడికి బీజేపీ నేతలు యత్నించారు. బీజేపీ ఆఫీస్పై దాడికి నిరసనగా గాంధీ భవన్ను ముట్టడించాయి కమలం శ్రేణులు. గాంధీ భవన్ ముందున్న ఫ్లెక్సీలను చించేసి భవన్ పైన రాళ్లు రువ్వారు. ఈ నేపథ్యంలో బీజేపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకోగా పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. అనంతరం బీజేపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ప్రస్తుతం గాంధీ భవన్ వద్ద సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఆ రాజేశ్వరి, కొద్దిసేపటి క్రితం ఇక్కడ గాంధీ భవన్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ముఖ్యంగా బీజేపీ ఆఫీస్ పై కాంగ్రెస్ ఏదైతే నేతలు అక్కడ వాళ్ళు కాంగ్రెస్ నేతలు బీజేపీ ఆఫీస్ ను ముట్టడించారని చెప్పేసి బీజేపీ నేతలు ఆరోపించారు. దానికి ప్రతిగా బీజేపీ బీజేపీ నాయకులు, బీజేపీ ఇతర నేతలందరూ కూడా గాంధీ భవన్ వద్ద గాంధీ భవన్ ముట్టడికి యత్నించారు. గాంధీ భవన్ దగ్గరికి ఆ పెద్ద ఎత్తున బీజేపీ నేతలు అయితే తరలి రావడం జరిగింది. అక్కడ ఇప్పటికే ముందుగానే పోలీసులు అయితే మోహరించి ఉన్నారు. గాంధీ భవన్ దగ్గర ఉన్నటువంటి ఫ్లెక్సీలను చింపే ప్రయత్నం అయితే చేశారు బీజేపీ నేతలు. అయితే వారిని పోలీసులు అయితే అడ్డుకోవడం జరిగింది. కొద్దిసేపు ఇటు పోలీసులకు ఇటు బీజేపీ నేతలకు కొద్దిసేపు తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది, తీవ్ర తోపులాట చోటు చేసుకుంది.
ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే వాళ్ళందరినీ కూడా అడ్డుకున్నారు. గాంధీ భవన్ లోపలికి వెళ్లకుండా ఫ్లెక్సీలను చించకుండా అడ్డుకోగలిగారు. అడ్డుకొని వాళ్ళను దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం చూసాం, ఈ రోజు ఉదయం కూడా ఆ బీజేపీ ఆఫీస్ దగ్గరికి కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు అక్కడికి వెళ్ళడం జరిగింది. బీజేపీ ఆఫీస్ ముట్టడించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ అగ్రనేత, కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీని అవమానపరుస్తూ, కించపరుస్తూ ఏదైతే బీజేపీ ఢిల్లీ నాయకుడు ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా బీజేపీ ఏదైతే ఆఫీస్ కు ముట్టడికి వెళ్ళడం జరిగింది. ఉదయం అక్కడ కూడా తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అదేవిధంగా అక్కడ పోలీసులు కూడా అక్కడికి వెళ్ళేసరికి కూడా బీజేపీ ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు కర్రలతో కొట్టుకున్నారు. అదేవిధంగా కొంతమంది తలలకు కూడా గాయాలైన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రమేష్ బిధూరి అనే బీజేపీ నాయకుడు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం అయితే దుమారం రేపుతున్నాయి. ఈ యొక్క వ్యాఖ్యలకు నిరసనగానే ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెస్, ఇటు రెండు పార్టీలు కూడా పోటా పోటీగా కూడా తమ తమ కార్యాలయాలను ముట్టడికి అయితే ఈ రోజు ఆ ముట్టడికి వస్తున్న పరిస్థితి మనకు కనిపి మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. అక్కడ ఉదయం కూడా అక్కడ పోలీసులు మోహరించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఇక్కడ గాంధీ భవన్ దగ్గర పోలీసులు అయితే మోహరించడం జరిగింది. అక్కడ ముట్టడికి వచ్చిన నాయకులు అయితే అడ్డుకు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకైతే తరలించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికైతే ఈ రోజు అయితే ముఖ్యంగా ఏదైతే ఘటన జరిగిందో దీనిపై కూడా కేంద్ర మంత్రులు కూడా స్పందించడం జరిగింది. బీజేపీ ఆఫీస్ పై రాష్ట్ర ప్రభుత్వమే కావాలనే నాయకులను తమ నాయకులను ఉసిగొల్పుతుందని చెప్పేసి కూడా ఇటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్ కూడా వాళ్ళు కూడా తీవ్రంగా దాన్ని ఖండించడం జరిగింది. ముఖ్యంగా ఇట్లాంటి వాటికి ఖచ్చితంగా తావులేదు ప్రజాస్వామ్యంలో అని చెప్పేసి కూడా వాళ్ళు ఖండించడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ పార్టీపై ఏదైతే కాంగ్రెస్ నేతలు దాడికి వస్తా ఉన్నారో ఇట్లాంటి దాడులు చేస్తే మే మా నాయకులు దాడి చేస్తే గాంధీ భవన్ ను కూకటి వేలతో పెకిలిస్తామని చెప్పి కూడా బండి సంజయ్ అయితే వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సో తాజాగా బీజేపీ నేతలు గాంధీ భవన్ కు వచ్చి ఏదైతే గాంధీ భవన్ ముట్టడికి రావడం జరిగిందో పోలీసులు అయితే అడ్డుకొని వాళ్ళనైతే ఇక్కడ నుంచి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఇక్కడ
రాజు, అయితే కామెంట్స్ వెనక్కి తీసుకునే పరిస్థితి కూడా ఉందా లేదా అన్న దాని మీద ఒక క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికైతే ఇరు వర్గాలకు సంబంధించి శ్రేణుల మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం జరుగుతోందా? పార్టీకి సంబంధించి సీనియర్ నేతలు ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారా? స్పందించే సిచ్యువేషన్ ఏమైనా కనిపిస్తోందా?
ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే బీజేపీ నేతలు ఇక్కడ గాంధీ భవన్ ముట్టడికి వచ్చినప్పుడైతే ఇక్కడ నాయకులు అయితే కొంతమంది లోపల ఉన్నారు. అయినప్పటికీ నాయకులు అయితే బయటికి వచ్చే ప్రయత్నం అయితే ఎవరు చేయలేదు. పోలీసులు అయితే వారిని నాయకులను అడ్డుకోవడం జరిగింది. బీజేపీ నాయకులు గాంధీ భవన్ వద్దకు వస్తుండగానే అక్కడ ముందుగానే అప్రమత్తమైనటువంటి పోలీసులు వారిని అయితే అడ్డుకోవడం జరిగింది. గాంధీ భవన్ ముట్టడికి వస్తా ఉన్న క్రమంలో అక్కడ ఫ్లెక్సీలను కూడా బయట గాంధీ భవన్ ముందు ఉన్నటువంటి ఫ్లెక్సీలను చింపే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా మా బీజేపీ ఆఫీస్ పై దాడికి రావడం ఇది అప్రజాస్వామికం అని చెప్పి కూడా వాళ్ళైతే ఆ తీవ్రంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రభుత్వమే దగ్గరుండి మాపై దాడి చేపించిందని చెప్పేసి బీజేపీ నేతలైతే ఇటు ఆరోపించిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే మేము ఇక్కడికి గాంధీ భవన్ దగ్గరికి వచ్చామని చెప్పేసి ఇటు బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. బీజేపీ నేతలు ఇక్కడ ఫ్లెక్సీలను చించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అక్కడ గేటు దగ్గరికి లోపలికి చొచ్చుకుని వెళ్లే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. కానీ వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే అడ్డుకోగలిగారు. వాళ్ళందరినీ కూడా అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు ప్రస్తుతం అయితే. సో ప్రస్తుతం అయితే అక్కడ అక్కడి నుంచి అయితే నాయకులందరినీ అయితే అక్కడి నుంచి తరలించడం, పోలీసులు అయితే తరలించడం జరిగింది.
Right, thank you Raju.